నమస్కారం, నా పేరు గొల్లపూడి హైమవతి. తల్లిదండ్రులు సీతాదేవి మరియు శివరామకృష్ణయ్య గారు. శ్రీ సత్యవోలు అప్పారావు గారు 1913లో రచించిన నీతి బోధ నుంచి ఒక పద్యం చదువుకుందాం. ఇది గీత పద్యం. మేఘమండలమున నుండు మెరుపు భాతి చిత్తమున సద్గుణములు చేరియుండు వానిని ప్రకాశముగా చేయవలెనెప్పుడు మూడుడా వేషభాషల మురియబోకు. ఈ మూడుడా వేషభాషల మురియబోకు అనేది మకుటంగా ఉంటుంది అన్ని పద్యాలకి. మబ్బులు కమ్మిన ఆకాశం చీకటిగా కనపడుతోంది అనుకుంటాం, కానీ దాంట్లో మెరుపు దాగి ఉంటుంది, చక్కగా అందంగా కనపడుతూ ఉంటుంది అది. అదేవిధంగా అందరి మనసుల్లో కూడా సద్గుణాలు దాగి ఉంటాయి. మంచి ఆలోచనలు సంఘర్షించినప్పుడు అవి మెరుపులాగా బయటికి వస్తాయి. వివేకంతో చక్కటి ఆలోచనలు చేస్తే సద్గుణ సంపన్నులుగా మారుతారు. అంతేగాని ఈ పై పైన పటాటోపాలు వేషభాషలను చూసి మురిసిపోతూ వీటి మీద ఆసక్తి ఎక్కువ చూపించి అసలు జ్ఞానం మీద ఎక్కువ చూపించకుండా ఉండడం మంచి పద్ధతి కాదు. కాబట్టి చక్కటి ఆలోచనలు చేయాలి అని చెప్తున్న ఈ పద్యం సత్యవోలు అప్పారావు గారు రచించిన నీతి బోధ నుంచి ఈరోజు తీసుకున్నాం. నమస్కారం.